ఓకేనండి, టైం వచ్చేసి ఖచ్చితంగా నాలుగున్నర మధ్యలో అవుతుంది. మా నాయన మేము కూరగాయలు మొత్తం కట్ చేస్తాం, ఇంకా చికెన్ మొత్తం కూడా కట్ చేస్తూ ఉంది. త్వర త్వరగా అయితే ఇంకా మా తమ్ముడిది నాదే, ఇంకా ఈరోజు అయితే మా తమ్ముడిది నాది పుట్టినరోజు కదండి, అందుకని చెప్పేసి మొన్న అయితే ఎనకొండలో బాగా ఇచ్చిన బాగా ఇప్పించిన డ్రెస్ అనమాట ఇదైతే. మా తమ్ముడు అయితే ఇంక ఈరోజు చికెన్ తెప్పించాడు, ఇంకా అదేవిధంగా పులావ్ చేపిస్తున్నాడు, ఇంకా అన్నీ ధూమ్ ధామ్గా చేస్తున్నాడు అనమాట. అందుకని చెప్పేసి మా పుట్టినరోజు సెలబ్రేషన్గా ఇంకా చికెన్ కర్రీ పులావు అలానే సాయంత్రం కేక్ కటింగ్ కూడా ఉంది. త్వర త్వరగా అయితే ఇంక బావ తెచ్చిన డ్రెస్ వేసుకొని నేనైతే చికెన్ కర్రీ పులావ్ అయితే చేయబోతున్నానండి. మా తమ్ముడేమో ఏల్చూరు వెళ్ళాడు, వాడు ఒక షర్ట్ తెచ్చుకొని ఇంకా కేక్ అవి తీసుకొని వస్తానని చెప్పేసి. సరేనా, ఇంకా చికెన్ కర్రీ అలానే పులావు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఇంకా అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఇంకా కేక్ కటింగ్ వీడియో కూడా చాలా బాగుండిపోతుంది, ఇంకా చూద్దాం మరి. సరేనా, బావ అయితే ఇంకా మొన్నే కదా వచ్చి వెళ్ళింది, రాలేకపోయాడు. రాజు ఏమనుకోమాకలే, మనుషులు ఇక్కడ ఉన్నారు కదా రాలేకపోయాను, లేకపోయిన సంవత్సరంలో బాగా చేయలేదని బర్త్డే అని చెప్పేసి బావ చాలా బాధపడ్డాడు. ఇంకా ఉదయాన్నే ఫోన్ చేసి అని చెప్పేసి thank you బావా అని చెప్పాను.
రాజీ చెప్పాడు.
సుహాసిని బర్త్డేకి కూడా కుదిరితే వస్తాను, లేకపోతే లేదమ్మా ఇంకెట్నో కట్ట చేసుకుందులే ఈ ఒక సంవత్సరం అని చెప్పాడు. సరేనా, ఇంక త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ మొత్తం అయితే చేసేది చూపిస్తాను పదండి. బావ నాకు ఇప్పించిన డ్రెస్ ఏ విధంగా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. సరే
ఓకేనండి, చికెన్ కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే కట్ చేసేసుకున్నాం కదా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే. ఇంకా అదేవిధంగా మసాలాలోకి ఇంకా అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అదేవిధంగా పులావ్ కూడా చేస్తున్నాం కదండి, పులావ్ దినుసులు ప్యాకెట్లు రెండు మొత్తం అయితే ఇంకా ఆ విధంగా మొత్తం రెడీలో పెట్టేసుకున్నాను. మరో పక్క అయితే ఇంకా చికెన్ అయితే శుభ్రంగా కడిగి ఇంకా కల్లుప్పు పసుపు వేసి అయితే ఇంకా ఉడకబెట్టేసానండి. ఇంకా బియ్యం కూడా రెండు కేజీలు పోసి ఇంకా కడిగి నానబెట్టేసాను. రైస్ ఇంకా ఉడికితే బాగుండిద్ది అని చెప్పేసి. ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఇంకా ముందుగా ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకొని కర్రీ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మనకైతే ముక్కలు అనేది బాగా ఉడికాయి కదా, ఇంకా అదే తెప్పల్లో ఇంకా కర్రీ కూడా తాలింపు వేసేసుకుందాం. మసాలా మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నది ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా ఇంకా బాగా ఆయిల్లో ఫ్రై చేసినవి కూడా ఇంక మిక్సీ పట్టేసాను. ఇంకా ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇంకా ఆ విధంగా ఇంకా పుట్టినరోజు సెలబ్రేషన్గా చికెన్ కర్రీ పులావ్ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదండి, మొత్తం వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకుంటూ ఉంటే ఇంకా అందులోనే కారం పసుపు అన్నీ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి కర్రీ అనేది గ్రేవీగా బాగుండుద్ది. ఇంకెన్ని వాటర్ పోసినా కానీ ఇంకా మనకి వాటర్ కనిపించకుండా మనకి చాలా గ్రేవీ గ్రేవీగా బాగుండిద్ది అనమాట. ఇంకా కారం పసుపు ఇంకా అలానే టేస్ట్కి సరిపడా కొంచెం కల్లుప్పు ఇంకా అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా బాగా కలిపేసుకుంటూ ఇంకా అడుగంటనివ్వకుండా మూత పెట్టేసుకుంటూ కలిపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆ విధంగా మొత్తం అయితే బాగా వేగింది కదా, మనకి గ్రేవీలో నుంచి ఇంకా ఆయిల్ అనేది పైకి తేలాడేంత వరకు అయితే ఉంచేసుకోవాలి. ఇంక మొత్తం అయితే పచ్చివాసన పోయి మన గ్రేవీ అయితే చాలా బాగుంది కదండి. ఇంకా ముక్కలు అయితే బాగా ఉడికాయి కదా, ఇంకా అవి కూడా తీసి పక్కన పెట్టేసాను. ఇంకా అదేవిధంగా ఇంకా మా నాన్న అన్నాడు రెండు కేజీలు చికెన్ కదా, ఇంకా ఒక అర కేజీ ఏమో ఫ్రై చేయి, సగం కర్రీ చేయని లేక ఫ్రై చేసేయడానికి ఒక పక్కన పెట్టేశాను. లాస్ట్ ఫైనల్ కర్రీ అయితే ఉడికింది కదా, కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. మరో పక్క అయితే పులావ్ చేయడానికి కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. ఇంకా డాల్డా వేసి కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఉల్లిపాయ మొత్తం అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇంకా ప్రాసెస్ మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ బొడ్డబ్బాయి ఏడుస్తున్న ఇంకా వీడియో అయితే తీయలేదండి. మరో పక్క అయితే ఎసురు వాటర్ అయితే కాగుతూ ఉన్నాయి కదా, చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. కొంచెం కార్న్ఫ్లోరు మొత్తం వేసేసి మ్యాగ్నేట్ చేసేసి ఒక అరగంట ఉంచేసుకొని ఫ్రై అయితే చేస్తున్నాను.
తీసుకొని వెళ్ళంగా ఇంకా మా వదిన వాళ్ళకి మా ఇళ్ళలో లోటుకైతే భోజనం అయితే పంపించేసాను. మిగిలింది ఇంక పైన మా పెదనాన్న మా నాన్న కోళ్ళు అయితే చేయబోతున్నారు. కందికి మొత్తం బచ్చికి తోడుతున్నా అని చూపి ఇటు అన్నం మొత్తం అయితే తోడిచ్చేసి కర్రీ కూడా గిన్నెకేస్తే పైన తింటారండి.
ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ అలానే పులావు ఇంకా చికెన్ ఫ్రై ఇంకా అన్నీ అయితే చేశాను కదా. ఇంకా మొత్తం చేసి అయితే ఇంక ఈ వీడియోలో వచ్చింది. ఇంకా కేక్ కటింగ్ వీడియో ఇంకా మొత్తం అయితే చాలా బాగుండిపోతుంది వీడియో అయితే. ఇంకా అదైతే నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి. ఇంకా బాగా తెచ్చిన డ్రెస్ వేసుకొని ఇంక ఇలా ఉదయం వేసుకొని ఇంకా నేనైతే ఇంకా కుకింగ్ అయితే తీసాను కదా వీడియో అయితే. శారీ కట్టుకొని ఇంకా కేక్ కటింగ్ అయితే చేయబోతున్నాను అండి. అదైతే నెక్స్ట్ వీడియో వచ్చింది చూడండి. ఇంకా కర్రీ అలానే పులావు చికెన్ ఫ్రై ఏ విధంగా కుదిరింది అని చెప్పేసి కమెంట్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బై బై, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. శారీ అయితే ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ అయితే చాలా బాగున్నారు అంటున్నారు. సరేనా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy
చల్లగుండు ఎప్పుడు.